హలో అండి, ఆలూతో ఏ రెసిపీ చేసినా కూడా సూపర్గా ఉంటుంది. కర్రీ అయినా బాగుంటుంది, ఫ్రై అయినా బాగుంటుంది. ఎన్నో రకాల స్నాక్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకైతే భలే నచ్చుతుంది. లంచ్లోకి ఇవాళ ఆలు కుర్మా చేశాను. ఇది బిర్యానీలోకైనా, పుల్కాలోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ లవర్స్కి అయితే ఇది ఒక మంచి రెసిపీ. మరి నేను ఎలా చేస్తానో ఆలు కుర్మా చూపిస్తాను రండి. ముందుగా అర కేజీ ఆలుగడ్డల్ని ఉడకపెట్టుకొని పొట్టు తీసేసి ఇలా కొంచెం కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత ఇంకా కొద్దిగా స్మాష్ అవుతాయి కాబట్టి కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. కర్రీ కోసం ముందుగా గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసము ఒక 2 మీడియం సైజ్ టమాటా ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. 2-3 టీ స్పూన్ల వరకు గుమ్మడి గింజలు వేసుకోండి. మీ దగ్గర గుమ్మడి గింజలు లేకపోతే 2 టీ స్పూన్ల నువ్వులైనా, 2 టీ స్పూన్ల పల్లీలైనా కూడా వేసుకోవచ్చు. కొంచెం నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బేసుకోండి. ఇప్పుడు కర్రీ వండడం కోసము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత లైట్గా బగారా మసాలా యాడ్ చేసుకోండి. ఇక్కడ బగారా ఆకు, సాజీరా, 1 టీ స్పూన్ వరకు కసూరి మేతి, ఒక చిన్న లవంగం కూడా యాడ్ చేశాను. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేగాక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అవి కూడా ఈ ఆయిల్లో వేసేసి మరొక 2 నిమిషాల పాటు ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి ఒక చిటికెడు వరకు ఉప్పు యాడ్ చేసుకుంటే ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫంక్షన్స్లలో పెట్టే ఆలు కుర్మా ఇంట్లో ట్రై చేసినప్పుడు అచ్చం అలా టేస్ట్ రాకపోతే ఒకసారి నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయినాక 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా గుమ్మడి గింజల పేస్ట్ని కూడా ఇందులో వేసేసి కొంచెము పచ్చివాసన పోయే వరకు మరొక నిమిషం పాటు వేయించుకోండి. నేను చూపించే ఈ ఆలు కుర్మా మనకు ఫంక్షన్స్లో పెట్టే ఆలు కుర్మా టేస్టే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు కారము, 1 టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఆలు ముక్కలు విరగకుండా మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు అడగంటకుండా కలపాలి. ఇప్పుడు మనకి కర్రీకి ఎంత గ్రేవీ అవసరమవుతుందో అంత వాటర్ని మనం ముందుగా మిక్సీ జార్లో టమాటో గుమ్మడి గింజల పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేస్ట్ చేయకుండా అందులోనే ఎంత వాటర్ కావాలో యాడ్ చేసుకొని ఆ వాటర్ని కర్రీలో యాడ్ చేసుకోండి. ఒకసారి కలిపేసి ఇప్పుడు మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గుమ్మడి గింజల పేస్ట్ వేసాం కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుంది, దగ్గరగా కూడా అవుతుంది. 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనకు కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది అంటే ఆయిల్ ఇలా పైకి రిలీజ్ అవ్వాలి. ఆయిల్ ఇలా పైకి రిలీజ్ అయిందంటే కర్రీ మంచిగా ఫ్రై అయిపోయి రెడీ అయిపోయినట్టేనండి. చూసారా ఎంత థిక్ గ్రేవీతో వచ్చిందో. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. బిర్యానీలోకి అయితే నాన్ వెజ్ లవర్స్కి ఇదొక మంచి కర్రీ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఒక చిటికెడు వరకు గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, 1 టీ స్పూన్ వరకు పాల మీద మీగడ కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర పాల మీద మీగడ లేకపోతే స్కిప్ చేయొచ్చు, దాని ప్లేస్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. పాల మీద మీగడ వేసిన తర్వాత మరొక నిమిషం పాటు కలిపేసుకొని దించేసుకుంటే టేస్టీ టేస్టీ ఆలు కుర్మా చాలా సింపుల్గా ఫంక్షన్స్లో పెట్టే ఆలు కుర్మా స్టైల్లోనే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కొన్ని కర్రీస్ చూస్తేనే తినాలనిపిస్తుంది, చూడగానే చాలా బాగుంటుంది కర్రీ కూడా అనిపిస్తుంది. అలానే ఉంటుందండి ఈ కర్రీ కూడా. ఈసారి తప్పకుండా ఆలు తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఇలా కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక షేర్ చేయండి. Thank you for watching.